రెజల్యూషన్ చేయమని చెప్పి కూడా నేను సంతకం కూడా పెట్టడం జరిగింది. దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం, కళా వెంకట్రావు భవనం సొసైటీస్ అనేది మార్నింగే మేము సైన్ చేశాము, క్యాన్సిల్ చేయమని చెప్పాము ఆ సొసైటీస్ని. అది ఈ రోజు కానీ రేపు కానీ అథెంటికేషన్గా వచ్చేస్తుంది. మేము ఆల్రెడీ మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, సంతకాలు పెట్టేది. దయచేసి మీరు గమనించవలసిందిగా కోరుతున్నాం. పెద్దలు రెజల్యూషన్ పాస్ చేసిన తర్వాతనే with the interest of P C C office we have done that work. ఎందుకు ఎవరు ఇబ్బంది పడకూడదు, ఎవరు కూడా బ్యాంకులో పోయి ఈ కేవైసీ ఉంటే తప్ప డబ్బులు ఇవ్వమని చెప్పి ఆ మెయిన్ ఉద్దేశం, ఆ మెయిన్ కంటెంట్ కోసమే మనం ఆ పని చేయాల్సి వచ్చింది తప్ప రెజల్యూషన్ తీసుకొని పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో రెజల్యూషన్ పాస్ చేసినాం, దాన్ని బేస్ చేసుకుని చేసినాం తప్ప ఇంకొకటి లేదు. దయచేసి కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ మండల నాయకులారా, ఇన్ఛార్జీలారా, స్టేట్లో కానీ మన జిల్లాలో కానీ ఉమ్మడి జిల్లాలో కానీ ఎక్కడ కన్ఫ్యూజ్ పడాల్సిన అవసరం లేదు, దాని గురించి చర్చించాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కావాలంటే మీరు పోయి రిజిస్టర్ ఆఫీస్లో చూసుకోండి. ఆ డాక్యుమెంటేషన్ కూడా క్యాన్సిల్ చేయడానికి కూడా మేము అందరం సంతకాలు పెట్టాం. దయచేసి కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసే పరిస్థితి మాత్రం దయచేసి చేయొద్దండి. ఇప్పుడిప్పుడు మేమందరం చైర్మన్లుగా కార్యవర్గంగా ముందుకు పోతున్నాం. బ్రహ్మాండమైన కార్యక్రమాలు కర్నూలు జిల్లా కాంగ్రెస్ చేయబోతుంది. మేము అవసరం మేము అనుకునేది మీరు మమ్మల్ని ఆశీర్వదించండి, సపోర్ట్ చేయండి. ఏదున్నా కానీ మేము వస్తామని చెప్పండి, లేకపోతే మేము మీ దగ్గరకు వచ్చి అందరం కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీని షర్మిలమ్మ మేడంని సీఎం చేయాలనే ఉద్దేశం, అదొక్క ఉద్దేశంతోనే మనం ముందుకు పోతున్నాం తప్ప విత్ సెల్ఫ్ ఇంట్రెస్ట్ కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగేది, డ్యామేజ్ జరిగే ప్రసక్తే లేదు. ఒకవేళ వాళ్ళు ఏదన్నా అనుకుంటే ప్రూఫ్ చేయండి, నన్ను జైల్లో పెడతారా లేకపోతే ఇంకొకరు పెడతారా అది వాళ్ళ ఇష్టం. మీరు ఆల్రెడీ ఇచ్చినారు కాబట్టి department will take care of their own course, అంతే తప్ప దయచేసి మీరు ఫస్ట్ గమనించాల్సింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీని బతికించుకోవాలి, షర్మిలా మేడం గారిని సీఎం చేయాలి, అధికారంలోకి రావాలి, గ్రౌండ్ లెవెల్లో పనిచేయాలి, ధర్నాలు చేయాలి.
రాస్తారోకలు చేయాలి, ప్రతి డిపార్ట్మెంట్ మనం స్ట్రెంథన్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరితో ప్రతిరోజు నేను ఉన్నప్పుడు నేను at least one to two hours ప్రతి ఒక్క నాయకుడితో నేను మాట్లాడుతున్నాను. ఎట్లా స్ట్రెంథన్ చేయాలి, విలేజ్ టు విలేజ్ స్ట్రెంథన్ చేయాలా, మండల్ టు మండల్ స్ట్రెంథన్ చేయాలా, డిస్టిక్ ఏ విధంగా మంచి పేరు తెచ్చుకోవాలో. కర్నూలు జిల్లా ఈరోజు ప్రప్రథమంగా ఉంది. ఏ యాక్టివిటీ తీసుకున్నా కూడా Kurnool stood first in any activity in doing Congress party. మీరు హర్షించాలి, మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి, మీరు మమ్మల్ని ప్రోత్సహించాలి. రెండు వేల ఒకటి నుంచి నేను యూత్ కాంగ్రెస్లో ఎస్సీ ఎస్టీ సెల్ జిల్లా కన్వీనర్గా ఉన్నప్పటి నుంచి పార్టీ కోసం కష్టపడినాను. పార్టీ కోసం ఏ విధంగా ఆర్గనైజేషన్ పనిచేస్తుందో ఆర్గనైజేషన్లో పెద్దలు అందరి ఆధ్వర్యంలో నేను పనిచేశాను. అంతే తప్ప నేనేదో ఈ రోజే పార్టీలో జాయిన్ అయ్యి నేను ఏందో ఇక్కడ కొలగొడుతున్నానో నాకు అవసరం లేదు. ప్రాణం పార్టీ ఉన్నామా న్యాయం చేస్తాం, లాస్ట్ వరకు న్యాయంతోనే ఉంటాం, అంతే తప్ప ఇంకొకటి మా ఉద్దేశం లేదు. దయచేసి ఏదున్నా కూడా మీరు అర్థం చేసుకోండి, ఒక క్లారిటీ తీసుకోండి. ఏదన్నా ఉన్నా కూడా మాతో మాట్లాడండి, చర్చించుకుందాం. ఎక్కడ డీవియేషన్ జరిగిందో తెలుసుకోండి. ఆ డీవియేషన్ ఒకవేళ నాది తప్పు ఉందంటే నాకు చెప్పండి, లేకపోతే మీ డీవియేషన్ ఏముందంటే మీరు సర్దుకోండి. దయచేసి అట్లాంటి కార్యక్రమాలు మీరు తీసుకొని వచ్చి ఇక్కడ తప్పు, దయచేసి అట్లాంటివన్నీ నేను ప్రోత్సహించలేను, ప్రోత్సహించను. నేను bind over only to Congress party. I never do injustice, I do only justice.
Okay.
నేను ఈ ప్రాణం ఉన్నంత వరకు నేను తప్పు చేయను, తప్పు చేయాల్సిన అవసరం కూడా లేదు. Thank you so much, thanks a lot.
Okay.
ఇప్పుడు మన ఎస్సీసీఎల్ బజారన్న గారిని రెండు నిమిషాలు మళ్ళా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన ఇద్దరిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. దయచేసి thank you.